ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో ఇటీవల మృతి చెందిన అచ్యుత సీతా మహాలక్ష్మమ్మ స్మృత్యర్థం పట్టణంలోని సీతా మహాలక్ష్మి వృద్ధాశ్రమంలో ఆమె తనయులు బార్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీనివాసరావు, సత్యనారాయణ, రాము భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆశ్రమం నిర్వాహకులు జయవరపు శేఖర్ మాట్లాడుతూ తన తల్లి పేరిట ఒకరోజు ఆశ్రమంలోని వృద్ధులకు, దివ్యాంగులకు, అనాథలకు భోజనాలు ఏర్పాటు చేయడం వారిలో ఉన్న దయాగుణాన్ని తెలియజేస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరావు కుటుంబ సభ్యులు తేజస్విని, సాయి గౌతమ్, అఖిల్తో పాటు వీరమల్ల మధు, ఉయ్యూరు సుభాష్, వీరంకి నాగరాజు పాల్గొన్నారు.
దేవుణ్ణి మా అందరి తరపున సుఖీభవ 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 సుఖీభవ.
రోజు జంగారెడ్డిగూడెంలో పుర ప్రముఖులైన మన బార్ అసోసియేషన్ అధ్యక్షులు అలాగే అచ్యుత శ్రీనివాసరావు గారి తల్లి గారు ఆవిడ మృతి చెందారు ఇటీవల కాలంలో. ఆవిడ సంస్మరణార్థం వారి పిల్లలైన వారి మనవాళ్ళు ఈరోజు మన సీతామహాలక్ష్మి వృద్ధాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారు. ఎందుకంటే జంగారెడ్డిగూడెం పట్టణంలో పలు సేవా కార్యక్రమాలకు ఆద్యులైన అచ్యుత శ్రీనివాసరావు గారు అటువంటి మహాతల్లి బిడ్డలను మంచి ఉన్నత స్థాయిలో ఉన్న బిడ్డలను కలిగింది. అటువంటి మహాతల్లి కడుపున ఆ బిడ్డలో వారందరూ కూడా ఆదర్శమూర్తులుగా ఉంటారు. వారి పేరు మీదుగా మనం భోజనం చేయటం అనేది చాలా అదృష్టంగానే భావించాలి. అటువంటి మహనీయురాలైన సీతామహాలక్ష్మి గారి ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని ప్రసాదించాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ మీ అందరూ కూడా ఈ భోజనాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.